అధ్యక్ష, రాయలసీమలో అత్యధికంగా కర్నూలు, అనంతపూర్ జిల్లాలో మదాసి మదారి కురవలు ఉన్నారని జీఓఎంఎస్ నెంబర్ ఇరవై ఐదు చెప్తోంది అధ్యక్ష. కురవలు మదాసి మదారి కురవలు ఎస్సీఆర్టీ నైన్టీన్ నైన్టీ వన్ లో షెడ్యూల్ కులాలుగా గుర్తిస్తూ నివేదిక ఇవ్వడం, అదేవిధంగా కురవ అనేది మదాసి మదారి కురవలు అంతర్భాగం కాకపోయినా వారు బీసీలని చెప్పడం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఒక మెమోని eight five seven eight double four C B dot one slash two thousand seventeen dated three one two thousand eighteen లో ఎలాంటి షరతులు లేకుండా కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా ఒక మెమో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా మదాసి మదారి కురవలకు సంబంధించినటువంటి వారి జీవన విధానంలో కానీ, వారు ఏదైనా కార్యకలాపాలు కానీ, చదువులో కానీ ఏదైనా చేయాలంటే ఆ కుల పత్రాలు ఇవ్వట్లేదు అధ్యక్ష. తమ ద్వారా ఈ రోజు ఈ యొక్క మదాసి మదారి కురవ కుల ధృవీకరణ పత్రాల మీద నెలకొన్న అనిశ్చిత స్థితిని తమ ద్వారా ఈ యొక్క తొలగిపోయేలా సంబంధిత మంత్రిత్వ శాఖని, ప్రభుత్వాన్ని దాని మీద.